సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆయన ఎన్నికలో పోటీ చేసి గెలిచిన గుర్తు సైకిల్. ఆ సైకిల్ పైనే తొలిసారి పార్లమెంటుకు వెళ్లి అందరి దృష్టిని ఆకర్షించారు విజయనగరం TDP MP కలిశెట్టి అప్పలనాయుడు. లోక్సభలో ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా ఢిల్లీలోని అతిథి గృహం నుంచి సైకిల్ పై పార్లమెంటుకు వెళ్లి పార్టీపై తన అభిమానాన్ని చాటుకున్నారు. పసుపు బట్టలతో పసుపు కలర్ సైకిల్ ను రాజధాని రోడ్డుపై తొక్కుకుంటూ పార్లమెంటుకు చేరుకున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో సామాన్య కార్యకర్తగా తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఎంపీగా ఎదిగారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు ఆయనకు విజయనగరం ఎంపీ టికెట్ ఇవ్వగా ఘన విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ తరపున పార్లమెంట్కు ఎన్నికైన వారిలో పార్టీకి చెందిన అతి సాధారణ కార్యకర్తలో ఆయన ఒకరు. చివరకు చంద్రబాబు సైతం అలా ఎంపీగా గెలిచిన ఆ సాధారణ కార్యకర్తను ఉద్దేశించి ఢిల్లీ వెళ్లేందుకు ఫ్లైట్ టికెట్ ఉందా అని అడిగారు. అంటే చంద్రబాబు ఎలాంటి సాధారణ కార్యకర్తకు ఎంపీ టికెట్ ఇచ్చి పార్లమెంటుకు పంపారో తెలుస్తుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం సమయంలో కూడా కలిశెట్టి అప్పలనాయుడు జనంలో చేరి ఓ సామాన్య కార్యకర్తల కేరింతలు కొడుతూ వార్తల్లో నిలిచారు. ఇప్పుడు సైకిల్ పై పార్లమెంటుకు వెళ్లి తొలిసారి లోక్సభలో అడుగుపెట్టారు. మరోసారి దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యారు కలిశెట్టి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.